ఈ రోజైతే నేను మా హస్బెండ్ అయితే గేమ్ అయితే ఆడదాం అనుకుంటున్నామండి. గేమ్ పేరేంటి? poison game కదా, poison game స్టార్ట్ చేద్దామా మరి?
యా.
ఊరికి ఎలా ఉంటది? బెట్ ఉండాల్సిందే.
సరే, నేను గెలిస్తే one year no shopping.
One ఇయరా? లేదు, సిక్స్ మంత్స్.
అదైనా పర్లేదు.
ఓకే, సిక్స్ మంత్స్ అండి. ఆ, అదే నేను గెలిస్తే మాత్రం మన మ్యారేజ్ డేకి ఏ పొట్టు చీర అడిగితే నచ్చ అడిగితే కాదు, చెయ్యి వేస్తే ఆ పొట్టు చీర నాదే. ఓకేనా?
సరే,
ఓకే, then start చేద్దాం. కళ్ళు మూసుకోండి, మీరు కళ్ళు మూసుకోండి.
గెలవాలి కదా.
ఆ, నా పాయిజన్ వచ్చేసరికి ఇది.
ఓకే,
చూసేసి
చూడలే, గుర్తులేదు.
చూసారు చూసారు మళ్ళీ కళ్ళు మూసుకోండి. ఆ, నా పాయిజన్ వచ్చేసరికి ఇది. ఓకే, మీటర్
తిరుగు, కళ్ళు అటు తిరగాలి.
తిరిగానండి. ఓకే
నా పాయిజన్ వచ్చేసరికి ఇది. ఓకే,
ఓకే ఓకే స్టార్ట్ చేద్దాం.
నువ్వే
ఇది.
పాయిజన్.
అయ్యో, అట్లా ఉండదు మనతోటి.